హాయ్ రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మీరు చూసేది Badi vadi agriculture YouTube channel. నా పేరు శ్రీనండి. ప్రతిరోజు రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న రెడ్ మైటు నల్లి ప్లస్ ఆకు మొత్తం ముడుచుకుపోయి మొత్తం మాడిపోయి గ్రోత్ రావట్లేదు, పూత రావట్లేదు అని చాలామంది అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు. దాని కొరకు ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. నేను ప్రజెంట్లీ మరిపెడ మండల్ ఇక్కడ దుబ్బతండ అనే విలేజ్కి వచ్చాను. ఇక్కడ ఒక ఫార్మర్ వచ్చేసి 7 ఎకరాలు ప్లాటు, 7 ఎకరాలు తోట వేసుకున్నారు. అసలు ఎలాంటి మందులు కొట్టాడో, పూత అయితే విపరీతంగా కనబడుతుంది ప్రతి చెట్టుకి. ప్లస్ మనము తోట వేసిన తర్వాత స్టార్టింగ్లో ఎట్లా తోట వచ్చిందో అలాగైతే గ్రోతింగ్ కానీ నల్లి కానీ ఎలాంటి లేదు, అంత నీట్గా అయితే రావడం జరిగింది. అసలు ఎలాంటి మందులు కొట్టాడు, దానికి ఎలా ఏ మందు కొడితే ఇలా వచ్చింది అనేది ఈ రైతును అడిగి అయితే తెలుసుకున్నాం. రైతు కూడా ఇక్కడే ఉన్నారు. మనం మాట్లాడే ముందు తోట మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి ఫ్లవరింగ్ అయితే నీట్గా రావడం జరుగుతుంది. అసలు ప్రతి తోటలో ప్రతిరోజు ఫార్మర్ ఫోన్ చేస్తున్నారు, అన్న అసలు ఏం మందు కొట్టినా పూత రావట్లేదు, పూత వచ్చినా కూడా పూత మొత్తం రాలిపోతూ ఉన్నది, అసలు అంతా ముడుచుకోబోతుంది ఎర్రనల్లితోటి, ఆకు వెనకాల అంతా మాడిపోయి అసలు ఎగురు రావట్లేదని చాలామంది అయితే రైతులైతే దరిదాపు రోజు 20 కాల్స్ 30 కాల్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకసారి చూడండి అసలు ఏం మందు కొట్టాడు ఇంత చక్కగా రావడానికి. ఈరోజు 16వ తారీఖు జనవరి 2025 రోజు ఇది ఒకసారి చూడండి. నేనైతే ప్రతిదీ అయితే తోటలో వచ్చి చూపిస్తా ఉన్నాను. ఏం మందు కొడుతున్నాడు రైతుతో కూడా మాట్లాడుతూ జరుగుతుంది. ఒకసారి చూడండి. హలో నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు జాటోత్ లాలు.
జాటోత్ లాలు. ఎన్ని ఎకరాలు తోట వేశారు?
7 ఎకరాలండి ఇది.
7 ఎకరాలు వేశారు. అయితే అంతకుముందు ఏం సమస్య ఉండేది మీ తోటలో?
మా సమస్య తోటలో నల్లి ఉండేదండి.
నల్లి ఉండేది.
నల్లి, ఎర్ర నల్లి ఉండేది బాగా.
ఎలాంటి నల్లి ఉండేది? ఎర్ర నల్లి అంటే ఆకు వెనకాల, ఆకు వెనకాల.
ఆకు వెనకాల మొత్తం మాడిపోయింది.
ఇప్పుడైతే ప్రజెంట్లో అయితే ఏం లేదు, అసలు ఇంత గ్రోత్ వస్తుంది దాంట్లో. కాబట్టి పూతలో కూడా ఎలాంటి నల్లి లేకుండా అయితే నీట్గా ఉన్నది.
లేదండి ఇప్పుడు.
7 ఎకరాలు వేసారండి.
7 ఎకరాలండి.
ఇది ఇంత ఏం మందు కొట్టారు ఈ మధ్యలో మీకు?
నేను ఈ మధ్య Badi vadi YouTube channel చూశానండి.
ఓకే
దాంట్లో NR Spicel అని ఒక మందు స్ప్రే, ఆర్గానిక్ మందు, టోటల్లీ ఆర్గానిక్ మందు, అది స్ప్రే చేశానండి.
ఓకే ఓకే.
దానివల్ల ఈ ఇగురు అనేది వచ్చింది, కాపు వచ్చింది, పూత వచ్చిందండి. పూతలో నల్లి కూడా లేదండి, ఆకు కింద లేదు. మంచి మంచి మందు అండి, ఆర్గానిక్. ఇగురు అయితే వచ్చిందండి.
ఏది ఉందా బుడ్డి ఉందా మీ దగ్గర?
ఉందండి.
ఏది ఒకసారి చూపి.
ఇది NR Spicel అండి, ఎన్ఆర్ అగ్రి సైన్స్ వాళ్ళది.
ఇది ఎన్ఆర్ అగ్రి సైన్స్ వాళ్ళది NR Spicel. దీంట్లో ఎన్ని 4 రకాల బుడ్లు.
4 రకాలు
ఇది సరికొత్త కాంబో ప్యాక్. ఇది ఆర్గానిక్ అండి.
ఆర్గానిక్ అండి.
ఇది పూర్తి 100% ఆర్గానిక్ మందు అండి. ఇది కొట్టడం వల్ల ఎట్లా పనిచేసింది మీకు?
బాగా పనిచేసిందండి. నల్లి పోయింది.
ఎలా కలుపుకున్నారు ఇది?
సపరేట్ సపరేట్గా కలుపుకున్నాను.
4 4 కుండలు కలుపుకున్నారు.
4 గంటలు కలుపుకున్నానండి.
ఇది కొట్టిన తర్వాత ఎలా ఉంది మీకు తోట?
ఇగురు వచ్చిందండి, బాగా ఇగురు వచ్చింది. స్టార్టింగ్ లో వచ్చినట్టు ఇగురు వచ్చింది, చూడొచ్చండి. నల్లి లేదండి. పూతలో కూడా చూడొచ్చు, నల్లి లేదు, ఇగురు వచ్చింది, కాపు సెట్ అయింది.
క్రాప్ సెట్ అయింది. ఇది దేని కొరకు కొట్టారు మీరు ఇది?
నల్లి మెయిన్ గా రీజన్ గా నల్లి పోవడానికి కొట్టామండి.
నల్లి పోవడానికి ఎర్ర.
ఎర్ర నల్లి పోవడానికి. బాగా మాడింది మా తోట. అసలు వదిలిపెడదాం అనుకున్న దశలో ఈ మందు కొట్టామండి. రైతు యూట్యూబ్ లో చూస్తే ఈ మందు సజెస్ట్ చేస్తే దీన్ని తీసుకొచ్చామండి.
ఎలా అయితే మీకైతే బాగా పనిచేసింది అనమాట.
బాగా పనిచేసిందండి.
ఒకసారి చూడండి, ఇది ప్రతిదీ ఇంత గ్రోత్ ఇంత చక్కగా ఈ టైంలో కూడా ప్రతి రైతులు అయితే ఫోన్ చేస్తా ఉన్నారు, అన్న అసలు గ్రోత్ రావట్లేదు, క్రాప్ సెట్టింగ్ కావట్లేదు, ఫ్లవరింగ్ రావట్లేదు. చూడండి మీరు ఒకసారి టోటల్గా ఈ వీడియోలో చూస్తే ఎట్లా ఫ్లవరింగ్ వస్తుందో చూడండి ఒకసారి. గ్రోత్ కూడా ఎంత నీట్గా వస్తుంది చూడండి. ఇది టోటల్ మొత్తం ఎంత? 7 ఎకరాలా? ఒకసారి చూపారా అది టోటల్గా చూపారు అయితే.
7 ఎకరాలండి.
టోటల్ మొత్తం 7 ఎకరాలు. 7 ఎకరాలు తీసుకొచ్చి కొట్టారా?
7 ఎకరాలు తీసుకొచ్చామండి.
7 ఎకరాలకు తీసుకొచ్చి ఇది NR Spicel NR agri science వాళ్ళది.
7 ఎకరాలకి ఇదే స్ప్రే చేసామండి.
ఇది టోటల్గా ఇది 7 ఎకరాలు స్ప్రే చేసి 7 ఎకరాల రిజల్ట్ యాస్తి అట్లే ఉన్నదా?
7 ఎకరాలకి. అట్నే ఉందండి, మొత్తం అట్నే ఉంది.
అయితే ఫైనల్గా చెప్తున్నాడు రైతు ఏంటంటే, ఈ మందు కొట్టడం వల్ల మీరు అయితే మీ యూట్యూబ్లో చూస్తే ఈ మందు కొట్టడం వల్ల నా తోట అయితే బాగుందని చెప్పేసి అంటున్నారు. దాంతోపాటు మీరు ఒకసారి చూడండి, క్రాప్ సెట్టింగ్ కొరకు అసలు ఎంత గ్రోత్, ఎంత చక్కటి గ్రోత్ వస్తుందో చూడండి ఒకసారి. దాంతోపాటు ఆకు వెనకాల నల్లి కానీ ముడుచుకోవడం కానీ ఇట్లాంటి ఎలాంటి లేదు. ఇది ఒకటైతే ఈ 4 4 కుండలు కలుపుకున్నారు.
4 4 కలుపుకున్నాం సపరేట్ సపరేట్.
ఈ 4 4 కుండలు కలుపుకున్నారు. ఇదైతే లాస్ట్ కొంచెం మండిందని చెప్పేసి మీరు కాల్ చేశారు కదా.
కొంచెం లైట్గా మండింది.
అయితే ఒకసారి రైతులు గమనించాలండి, ఇది కొట్టినప్పుడు కొంచెం ముఖానికి చేతికి కొంచెం నూనె రాసుకొని కొట్టాలి. ఇది ఫేస్ మాస్క్ పెట్టుకోవడం వల్ల కొంచెం లైట్గా అయితే మండుతుందని చెప్పేసి రైతు అయితే నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది.
ఫేస్ మాస్క్ పెట్టుకోవడం.
అయితే ఏం కాదని ప్రాబ్లం ఉండదని చెప్పేసి అంటున్నాను. యాక్చువల్గా చూడండి, డబ్బా మీద కూడా ఎంత ఫ్లవరింగ్ ఉందో దాంతోపాటు తోటల మీద కూడా అంతే ఫ్లవరింగ్ వస్తూ ఉన్నది. అయితే ఫైనల్గా ఇది కొట్టడం వల్ల ఎర్ర నల్లి ప్లస్ తెల్ల నల్లి ప్లస్ ఆకు వెనకాల నల్లి, దాంతోపాటు ఫ్లవరింగ్ అయితే నీట్గా కనపడుతుంది అని చెప్పేసి రైతు అయితే మనకు చెప్పడం జరిగిందండి. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసేసి, షేర్ చేసేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, ధన్యవాదాలు.